నమస్తే మేడం, ఈరోజు Lakshmi Parvathi గారు మాట్లాడుతున్నారు. గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన చాలా సూపర్గా ఉంది, ఎక్సలెంట్గా ఉందని చెప్పి కూడా మాట్లాడుతున్నారు కదా. ఒక స్వర్ణాంధ్ర యుగంగా ఉందని కూడా చెప్తున్నారు. దానికి మీరు ఏ విధంగా సమాధానం చెప్తారు?
స్వర్ణాంధ్ర జగన్మోహన్ రెడ్డి హయాంలో స్వర్ణాంధ్ర యుగంలా ఉందో, తాలిబన్ల ప్రభుత్వంలా ఉందో, అరాచకమైన ప్రభుత్వంలా ఉందో, రాజన్న రాజ్యాంగం నడిచిందో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు తెలుసండి. ఆరు కోట్ల మంది ప్రజానీకానికి తెలుసు. ఈరోజు ఇంకా అంతమందికి పింఛన్స్ రావాలి, ఇంతమందికి పింఛన్స్ రావాలని ఏదో సొల్లు కబురు చెప్తుంది. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటి నెలలోనే గెలవక ముందే నాలుగు వేలు ఇస్తానని చెప్పిన నారా చంద్రబాబు నాయుడు గారు మూడు నెలల క్రితం నుంచే లెక్క పెట్టుకొని ఈ నెలతో సహా కలిపి మొత్తం ఏడు వేల రూపాయల పెన్షన్ అందజేసిన నాయకుడు, చరిత్రగా చరిత్రలో నిలిచిపోయిన నాయకుడు, ముఖ్యమంత్రి హోదాలో ఉండి ప్రజల దగ్గరికి వెళ్ళి ఎవరైతే పింఛన్ అర్హులో వాళ్ళకి ఆయన చేత్తో అందించిన వరల్డ్ ఆఫ్ రికార్డుకి చెందిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు నందమూరి తారక రామారావు గారి కుటుంబం పేరు చెప్పుకొని బతికే బతుకు ఈరోజు ఈవిడది. ఈవిడ వాళ్ళ గురించి, వాళ్ళ పార్టీ గురించి, ఆ ఇంటి మనుషుల గురించి మాట్లాడుతూ ఉంది. ఇదేనా నీ సభ్యత సంస్కారం? నేను ఆయన భార్యని, నేను ఆయన భార్యని అన్న నందమూరి తారక రామారావు గారి భార్యని అని చెప్పుకుని తిరుగుతూ ఉన్నావే, కేవలం దానికోసమే గుక్క పట్టుకొని ఉంటా ఉన్నారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. ఆ ఒక్క మాటకి కట్టుబడి నువ్వు ఆయన భార్యవైతే ఆయన అడుగుజాడల్లో నడవాలి, ఆయన చేసిన పరిపాలన రన్ చేయాలి, ఆయన ప్రజల మీద చూపించిన మమకారాన్ని రన్ నువ్వు అదే మమకారం చూపించాలి, అదే పార్టీకి కట్టుబడి పనిచేయాలి. కానీ నువ్వు ఈరోజు ఏం చేస్తా ఉన్నావు? జగన్మోహన్ రెడ్డి కొమ్ము కాసి జగన్మోహన్ రెడ్డి దగ్గర డబ్బులు తీసుకొని బతికే బతుకుని ఇది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు మంచి పరిపాలన అందించారా? తాలిబాన్ల ప్రభుత్వం ప్రభుత్వం పరిపాలన అందించారా? రాష్ట్ర ప్రజానికం చాలా గొప్పవాళ్ళు కాబట్టే నీలాంటి వాళ్ళు ఎంతమంది మాట్లాడినా I don't care అంటా ఉన్నారు ఈరోజు. అనే చిత్తు చిత్తుగా ఓడించి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారు. ఇంకా నీ ఆటలు సాగుతానే ఉన్నాయి, నీ నోరు వాగుతానే ఉంది. మిమ్మల్ని కట్టి పడేసే రోజు దగ్గరలోనే ఉంది. ఎవరైతే మాట్లాడుతూ ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా మాట్లాడిన మాటకు సమాధానం చెప్పాలి, చెప్పి తీరాలి. ఇది ప్రజాస్వామ్య వ్యవస్థ, ప్రజలు ఎంచుకున్న ప్రభుత్వం, ప్రజలే పరిపాలించుకునే ప్రభుత్వం ఇది. కాబట్టి మీరు మాట్లాడిన దానికి ప్రతి ఒక్కదానికి కూడా సమాధానం చెప్పాలి. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో law and order law and order రీతిలో పనిచేస్తూ ఉంది. ప్రతి ఒక్కడు కూడా చట్టం ఎవడి చుట్టము కాదు, ప్రతి ఒక్కరికి చట్టం అందరికీ అర్హులే, ప్రతి ఒక్కరు కూడా దానికి లెక్కలు తేల్చాలి. ఈరోజు నువ్వు నందమూరి గారి కుటుంబం చెప్పుకొని బతికినా, నువ్వు ఇంకా ఏ జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పుకొని బతికినా, ఈసారి నిన్ను క్షమించడానికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలైతే సిద్ధంగా లేరు. నిన్నెక్కడ కూర్చోబెట్టారు?
నువ్వు జగను తోపు తురుమని జగన్తో పాటు విర్రవీగుతా ఉన్నావు కదా, జగన్ని నమ్ముకున్నావు, జగన్ దగ్గర డబ్బు తీసుకుని ఆ డబ్బుతో బతుకుతా ఉన్నావు, జగన్ దగ్గర ఎంతో కొంత స్కాములు చేసి బతుకుతా ఉన్నావు, జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పుకొని ఎంతో కొంత దోచుకున్నావు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి దగ్గర తెలుగుదేశం పార్టీ నీ హవా సాగదు, ఇలాంటి వాటికి దూరంగా ఉంచుతారు బాబు గారు. నీకులాగా స్కాములు చేసే బుద్ధి కానీ, నీకులాగా ఇంత డబ్బు కావాలని అడిగితే ఇచ్చే బుద్ధి కానీ, ఇలాగ ఎక్కడ పడితే అక్కడ దోచుకునే బుద్ధి కానీ, సెటిల్మెంట్ చేసే బుద్ధి కానీ తెలుగుదేశం పార్టీకి లేదు. కాబట్టి నీకు అలాంటివంటే ఇష్టం కాబట్టి ఆ బతుకు నీ బతుకు అదే కాబట్టి నువ్వు అలాంటి దారి ఎంచుకున్నావు, జగన్మోహన్ రెడ్డితో వెళ్ళావు. సరే, ఎవరిష్టం వాళ్ళది వెళ్ళిపోయావు. నిన్ను ఎక్కడ కూర్చోబెట్టాడు జగన్మోహన్ రెడ్డి? అందనం ఎక్కించాడా? నువ్వు నందమూరి తారక రామారావు గారి భార్యనని చెప్తున్నావు కదా, మరి నిన్ను ఎక్కడ పెట్టుకోవాలి? నిన్ను ఎక్కడ పెట్టాడు? ఆయన కాళ్ళ కింద పెట్టాడు, తొక్కి పెట్టి ఉంచాడు నిన్ను. నీకు ఏదన్నా ఒక మంచి పదవి ఇచ్చాడా? నీకు ఎక్కడన్నా గౌరవం ఇచ్చాడా? అలాంటి ఆడి దగ్గర నువ్వు పనిచేస్తా ఉన్నావు ఈరోజు ఆ ప్రభుత్వానికి. ఈరోజు ఆడి కోసం ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతూ ఉన్నావు. ఆరు నెలలు టైం పట్టిద్ది, మనం వేచి చూడాలని చెప్పింది జగన్మోహన్ రెడ్డి. మరి ఎందుకు వాగుతా ఉన్నాడు ఈరోజు అసెంబ్లీ దగ్గర save democracy day, save democracy అని ఎందుకు అరుస్తా ఉన్నాడు గ్యాదల్లే? ఈరోజు ఢిల్లీ వెళ్ళి నాయకులు తీసుకొని వెళ్ళి ఎందుకు ధర్నా చేస్తా ఉన్నాడు? మరి ఇన్ని హత్యలు చేశారు, అన్ని అన్ని హత్యలు చేశారు, ప్రెస్ మీట్ ఎట్లా పెడతా ఉన్నాడు? ఆరు నెలలు ఎదురు చూడాలి కదా. ఏర్పడి ప్రభుత్వం నలభై రోజులు అవ్వకముందే విచ్చలవిడిగా రెంకలేస్తా ఉన్నాడు ఎందుకు జగన్మోహన్ రెడ్డి? ఆరు నెలలు వేచి చూడాలని నాయకులతో చెప్పినాడు, అసలు సిసలైన మగాడు. మరి ఈ రోజు ఎందుకు బయటకు వచ్చాడు ఇతను? ఆరు నెలలు వేచి చూడండి, కూటమి ప్రభుత్వం దెబ్బ అంటే ఏంటో, చంద్రబాబు నాయుడు గారి హవా అంటే ఏంటో అప్పుడు తెలుస్తుంది మీకు. నెల రోజులు అవ్వకముందే కూటమి ప్రభుత్వం మీద పడి ఏడుస్తా ఉన్నారు, నెల రోజులు అవ్వకముందే కూడా కూటమి ప్రభుత్వం ఉసురు పోసుకుంటా ఉన్నారు మీరు. కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందో, ఏం చేయబోతుందో ఇప్పుడు వరకు ఈ నెల రోజుల్లోనే ఎంత చేశాడో చంద్రబాబు నాయుడు గారు ప్రజానీకానికి తెలిస్తే చాలు. మీకు చెప్పాల్సిన అవసరం కానీ, మీకంత స్థాయి కానీ, మీదంత స్తోమత కానీ లేదు. మీతో మాకు సంబంధం లేదు. రోడ్డు మీద కుక్కలు మనం వెళ్తూ ఉంటే బౌ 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 మన ఎట్ట మురుగుతూ ఉంటాయో, మీరు మా దృష్టిలో అలాంటి వాళ్ళు. మిమ్మల్ని మేము అసలు పట్టించుకోము, మీ గురించి మాట్లాడేంత టైం కూడా మా దగ్గర లేదు, మా నాయకుల దగ్గర లేదు. కేవలం ప సంక్షేమ పథకాలు అందించడం కోసమే, సుపరిపాలన అందించడం కోసమే, ఆడబిడ్డలకు రక్షణ కల్పించడం కోసమే, యువతకు ఉద్యోగాలు కల్పించడం కోసమే, చదువుకునే వాళ్ళకి విదేశీ విద్య అందించడం కోసమే, ప్రతి ఒక్క పని చేసుకునే వాళ్ళకి పనులు కల్పించడం కోసమే, వ్యాపారస్తులకు వ్యాపారాలు కల్పించడం కోసమే ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడింది. కాబట్టి అదే రీతిలో పనిచేస్తారు కానీ సొల్లు వాగుడు వాళ్ళే వాగే వాళ్ళకి సమాధానం చెప్పే స్థాయి మీది కాదు. సొల్లు వాగుడు వాగే వాళ్ళందరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా మా ప్రభుత్వానికి లేదు. కాబట్టి మీరు ఎన్ని వాక్కున్నా ఏం చేసినా I don't care.